హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాం. ఉగాది వస్తుంది కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు. ఇది ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. అది ఎలా చేద్దామో ఒకసారి ట్రై చేద్దాం. చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. దానికోసం నేను ఒక కొబ్బరికాయని ఈ విధంగా స్లైసులుగా కట్ చేసి మిక్సీ పట్టుకున్నాను. ఇలా పౌడర్ అయినట్టుగా మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని కాజు కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే నెయ్యిలో అదే బాండీలో ఒక గ్లాస్ మెజర్మెంట్గా నేను ఒక చిన్న గ్లాస్తో త్రీ గ్లాసెస్ బొంబాయి రవ్వ తీసుకున్నా. దాన్ని ఫ్రై చేశాను బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు. సేమ్ అదే గ్లాసు క్వాంటిటీతో త్రీ గ్లాసెస్ షుగర్ వేసుకున్నా. కొంచెం వాటర్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ పాకంలో కొబ్బరిని కూడా వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఆ పాకం ఇలా నురుగుల్లా వస్తుంది అంటే కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు ఆ రవ్వని వేసుకొని ముందుగా మనం వేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కూడా ఉండ చుట్టుకోవచ్చు. ఒకవేళ ఉండ చుట్టడం అవ్వకపోతే నీళ్లు తడి చేయన్నా కొంచెం పాలన్నా చేత్తో అద్దుకొని ఇలా బాల్స్లా చేసుకోవాలి. రవ్వ లడ్డు అనేది మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవాలి రవ్వ లడ్డూని. నేనైతే కొంచెం వాటర్ చేతిని అప్లై చేసుకొని పెట్టుకున్నా. చూడండి, ఈ విధంగా ప్రతి లడ్డూకి కాజు వచ్చినట్టుగా నేను ఇలా సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను.
ఇదే పాలు కాదు
చాలా బాగుంటుందండి రవ్వ లడ్డు. ఒక వారం రోజుల పాటు పిల్లలు ఏది అడిగినా లేదు అనకుండా పెట్టవచ్చు, నిలవ ఉంటుంది ఇది.
తెల్ల బాటిల్ సిరప్ ఎందుకు?
మా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.